నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
వ్యవసాయ పొలం వద్ద పిడుగుపడడంతో రైతుతో పాటు ఎద్దు అక్కడికక్కడే మృతి చెందిన సంఘటన హన్మకొండ జిల్లాలో చోటు చేసుకుంది. హన్మకొండ జిల్లా పరకాల మండలం పోచారం గ్రామంలో మంగళవారం ఉరుముతో కూడిన వర్షం అకస్మాత్తుగా పిడుగుపడి గ్రామానికి చెందిన కూసా మహిపాల్తో పాటు ఎద్దు అక్కడికక్కడే మృతి చెందారు. మృతి చెందిన మహిపాల్ పార్థివ దేహాన్ని గ్రీన్ ఫీల్డ్ నేషనల్ హైవే భూ నిర్వాసితుల సంఘం అధ్యక్షుడు రామచంద్రరావు పూలమాలలు వేసి నివాళులర్పించారు. కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. ప్రభుత్వం వారు కుటుంబానికి కోటి రూపాయల ఆర్థిక సహాయం అందజేసి ఆదుకోవాలని డిమాండ్ చేశారు. గతంలో ఇలాంటి సంఘటనలు జరిగే మృతి చెందిన రైతు కుటుంబాలకు ప్రభుత్వం ఆదుకుంటామని హామీ ఇచ్చి గాలికి వదిలేసిందంటూ మండిపడ్డారు. వెంటనే మహిపాల్ కుటుంబానికి ప్రభుత్వం ఆర్థిక భరోసా కల్పించాలని డిమాండ్ చేశారు.
వ్యవసాయం పైన ఆధారపడ్డ జీవించే వ్యక్తి కావున మేము గవర్నమెంట్ వారిని డిమాండ్ చేసేది ఏంటంటే, ఈయన కూస మహిపాల్ గారికి 1 కోటి రూపాయల నష్టపరిహారం ప్రకటించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇదివరకు కూడా పోయిన సంవత్సరం కూడా రైతులకు ఉమ్మడి వరంగల్ జిల్లాలో దాదాపు 10 మంది రైతులు పిడుగుపాటుకు చనిపోవడం జరిగింది. అయినా కూడా ఎవరికి నష్టపరిహారం ఇవ్వలేదు. ఇక మీదటనైనా గ్రహించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దృష్టిలో పెట్టుకొని రైతులకు అకాల మరణాలు సంభవించినప్పుడు, ప్రకృతి విపత్తులు ఏర్పడినప్పుడు రైతులు చనిపోతే వారి కుటుంబ స్థితిగతులను గమనించి 1 కోటి రూపాయలు నష్టపరిహారం ప్రకటించి వాళ్ళ ఇంట్లో ఒక వ్యక్తికి ప్రభుత్వ ఉద్యోగం కల్పించాలని మేము రైతాంగం తరఫున డిమాండ్ చేస్తున్నాం.
అంతేనా? అంతేనా? క్లోజా?